వినపడుతుందా ఈ సౌండ్? ఎంత బాగా పొంగుతున్నాయో కదా. ఇవి బయట కొన్న వడియాలు కాదండి, ఇంట్లోనే చాలా సింపుల్గా మసాలా వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ సమ్మర్లో వడియాలని అందరూ పెడతారు, కానీ కసూరీ మేతి జీలకర్రతో వడియాలను ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ఈ స్టైల్లో వడియాలని పెట్టి చూడండి. ముత్యాల్లా మెరిసిపోవడమే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకు కూడా వాసన తెలిసిపోతుంది. ఈ వడియాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఒక గ్లాస్తో ఒక గ్లాసు వరకు సగ్గుబియ్యంని తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి వాటర్ని వేసి నీట్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యం మునిగే వరకు వాటర్ని వేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. కనీసం ఒక ఆరు గంటల వరకైనా నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత మార్నింగ్ చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి ఇలా సగ్గుబియ్యం అనేది మంచిగా నానాలి. తర్వాత స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు సగ్గుబియ్యంకి ఆరు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోను సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. గిన్నె మీద మూతను పెట్టేసి వాటర్ మనకి రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. మనకి ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తాన్ని వాటర్ తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా రోలింగ్ బాయిల్ అయ్యి మనకి సగ్గుబియ్యం మొత్తం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎండాకాలం వచ్చిందంటే చాలు ఇంటి గుమ్మాల ముందు డాబాల మీద రంగురంగుల వడియాలు సందడి చేస్తూ కనిపిస్తాయి. కానీ ఈ వీడియోలో నేను చూపించే వడియాలు చాలా స్పెషల్. ఎటువంటి పిండి కలపకుండా అచ్చం సగ్గుబియ్యంతో కసూరీ మేతి జీలకర్ర వేసి పెట్టే ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడియాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ కవర్ని తీసుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళు క్లాత్ మీద కూడా పెట్టుకోవచ్చు. క్లాత్ మీద తీయడం కష్టం రావు అనుకున్న వాళ్ళు కవర్ మీద పెట్టుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేనైతే ఈ వడియాలని ఇంట్లోనే పెడుతున్నాను. ఎండ అవైలబుల్లో ఉన్న వాళ్ళు ఎండలో కూడా పెట్టుకోవచ్చు. కొంచెం సేపటి తర్వాత మనకి ఇదంతా చిక్కపడింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కసూరి మేతిని అలానే ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కవర్ మీద పెడుతున్నాం కాబట్టి సగ్గుబియ్యంని కొంచెం చల్లారనివ్వాలి. మనకి ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇలా ఉండగానే కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది రకరకాల వడియాలని ట్రై చేసే ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా కసూరి మేతితో వడియాలను ట్రై చేసి చూడండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ వడియాలలోకి కసూరి మేతిని ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత వడియాలని ఎలా పెట్టుకోవాలనేది చూసేయండి. ఈ వడియాలని నేనైతే ఇంట్లోనే ఫ్యాన్ వేసి పెట్టేస్తున్నాను. ఎండ అవైలబుల్లో ఉన్న వాళ్ళు ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఈ వడియాలను మనం పెట్టుకునేటప్పుడు కొంచెం కొంచెం వెడంగా పెట్టుకోవడం వల్ల ఇవి మనకు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి.
ఈ కవర్ మీద పెట్టిన వడియాలు ఎండిన తర్వాత తీయడం కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలానే మనకి సగ్గుబియ్యం వడియాలు ఎండడానికి టైం ఏం పట్టదండి. ఒక ఓవర్ నైట్ అంతా ఉంచితే ఫ్యాన్ గాలికి సరిపోతుంది. నెక్స్ట్ డేకి మనం వీటిని కవర్ నుంచి ఈజీగా సపరేట్ చేసుకొని ఒక పావు గంట వరకు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. నేను నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను. చూసారు కదా, మంచిగా డ్రై అయిపోయాయి. ఇవి మనకి కవర్ నుంచి తీయడానికి కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసుకున్న ఈ వడియాలన్నింటినీ ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఎండలో పెట్టుకుంటే ఒక టెన్ మినిట్స్ వరకు సరిపోతుంది. ఇలా ఎండిన ఈ వడియాలని మనం రెండో వైపుకు తిప్పి ఆరనివ్వడం వల్ల ఏమన్నా తేమ కొద్దిగా ఉంటే అది కూడా పూర్తిగా ఆరిపోతుంది. చూసారు కదా, ఇవి ఫుల్గా డ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకొని ఈ వడియాలను వేసుకుంటే ఇవి చక్కగా పొంగుతాయి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఇలా వేయించుకున్న వీటన్నిటిని మనం పప్పులో, సాంబార్లో, రసంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పటివరకు ఈ కసూరి మేతితో వడియాలను ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వడియాల రెసిపీస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలానే ఇన్స్టాలో, ఫేస్బుక్లో కూడా Telugu Home Foods పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.